జై వాసవి. వాసవి శతమానం భవతికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం.
స్వర్ణముఖిల నీలో ఈ కళా, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. మానేపల్లి జ్యువెలర్స్.
ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavi silver star K C Golla Venkata Subbarao, international senior vice president multiple, Yerragondapalem district B two zero seven A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi silver star K C Kolluru Srinivas, international program coordinator, Koyyalagudem Kappur district B two one three. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavi K C M Badri Narayana, international program coordinator, Dharapuram district B five zero one A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Pothuganti Narasimhulu, club treasurer, Jubilee Hills district B one zero five eight. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Gubba Varsha, club treasurer, online young dynamic India district B one zero two A. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
Vasavian Gudavarthi Nagasirisha, club treasurer, Guntur Queens, district B two one seven. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు శుభాకాంక్షలు.
శతంజీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమూ వసంతాన్ శతమింద్రాగ్ని సావితా బృహస్పతిః శతాయుషా హవిషేమం పునర్దుః.
మా మిస్సెస్కి కాలు నొప్పులతో చాలా మట్టుకు బాధపడుతుంది.
నేను మోకాళ్ళ నొప్పులతో చాలా ఇబ్బంది పడుతున్నాను.
ఇంతకుముందు నడిచేది కాదు.
నేను కింద కూడా కూర్చునేవాడిని కాదు. ఇప్పుడు వాళ్ళ కాలు మీద కాలు వేసుకుని నేను ఎలా కూర్చోగలుగుతున్నాను. చాలా హ్యాపీ అనిపించింది హోమియో కేర్ మందులు వాడటం వల్ల.
Homeocare International.
ఈ రోజు పెళ్లి రోజు జరుపుకున్న వాసవి నాయకులను చూద్దాం. Vasavian crown star K C G F A S Ramalinga Gupta, A R Suma, international administrative vice president, K C G F Kolar, district B three zero one. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian S Satish Kumar Revathi, club secretary, Sandal City, Satyamangalam, district B five zero one. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Modadugu Gopinath, club secretary, Karlapalem, district B two zero four eight. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Granthi Sivaramakrishna Radha, club president, Kabbu Srilalitha, Peddapuram, district B two one zero eight. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే.
ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian silver star K C G F R V N Ratnakumar, region chairperson. Vasavian R Bharathi, district programme officer, Chennai Vanitha grand Chennai, district B five zero two. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
Vasavian Agiri Raghavendra Manasa, club secretary, Mahabubnagar, district B one zero two eight. వీరికి వాసవి అమ్మవారి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
శ్రీర్వక్షస్యమాయుష్యమారోగ్య మా వీదాశోభామానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసం వత్సరం దీర్ఘమాయుః.
ఎస్, బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేసాను. కరూర్ VYSYA బ్యాంక్ వాళ్ళ డీలైట్ యాప్ ద్వారా జస్ట్ మూడే స్టెప్స్ లో.
ఓ
నాన్న, ఆన్లైన్ బ్యాంకింగ్ అంటే ఎంతో తెలుసు కదా?
ఓకే, నేను Karur Vysya bank DLite app use చేస్తూ ఉంటాను. దీని ద్వారా fund transfer, jewel loan, fixed deposit, demat services అన్ని ఈ యాప్ లోనే చేస్తూ ఉంటాను.
అమ్మా, నాన్న నీ చూసావా, టెక్సావి అయిపోయారు.
ఓహో, నేను నా బిల్ పేమెంట్స్, మొబైల్ రీఛార్జెస్ అందులోనే చేస్తున్నాను. ఓకే చాలా సేఫ్ అండ్ ఈజీ.
ఓకే, మ్మ్. అప్పుడైతే కేవీబీ డీలైట్ యాప్ లో అన్నీ చేయగలమన్నమాట.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ K V B DLite app, one app complete banking.
ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి నుండి ఆశీస్సులు మరియు వాసవి శతమానం భవతి నుంచి పుట్టినరోజు మరియు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.